A P deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్పై Tamil Nadu లో criminal case నమోదైంది. Madurai లో ఇటీవల జరిగిన ఓ ఆధ్యాత్మిక సభలో కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణల నేపథ్యంలో ఈ కేసును నమోదు చేశారు. పవన్తో పాటు Tamil Nadu BJP మాజీ అధ్యక్షులు కె Annamalai, Hindu Munnani నాయకులపై కూడా పోలీసులు FIR నమోదు చేశారు. ఇక అసలు విషయానికొస్తే జూన్ ఇరవై రెండున Madurai లో మురుగన్ భక్తుల మహాసభ పేరుతో Hindu Munnani భారీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ సభకు పవన్ కళ్యాణ్, Annamalai ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అయితే ఈ సభలో చేసిన ప్రసంగాలు, ఆమోదించిన తీర్మానాలు మతాల మధ్య విద్వేషాలు పెంచేలా ఉన్నాయంటూ ఇది మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధమని ఆరోపిస్తూ Madurai కి చెందిన న్యాయవాది, People's Federation for Communal Harmony coordinator S Vanjinathan పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఫిర్యాదు ప్రకారం నమోదైన సెక్షన్స్ చూసుకుంటే వంజినాథన్ ఫిర్యాదు ఆధారంగా Madurai లోని అన్నానగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని sections one ninety six one A, two ninety nine, three zero two, three fifty three one B two కింద అభియోగాలు మోపారు. ఈ FIR లో పవన్, కె Annamalai తో పాటు Hindu Munnani అధ్యక్షులు Kadeshwara Subramaniam, రాష్ట్ర కార్యదర్శి ఎస్ ముత్తుకుమార్, ఇతర ఆర్ఎస్ఎస్, BJP, సంఘ్ పరివార్ నిర్వాహకులను నిందితులుగా చేర్చారు. అసలు వివాదానికి కారణమైన ప్రసంగాలు, తీర్మానాలు ఆధ్యాత్మిక సభ పేరుతో అనుమతి పొంది రాజకీయ, మతపరమైన ప్రసంగాలు చేయరాదన్న హైకోర్టు షరతును నిర్వాహకులు ఉల్లంఘించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో హిందువులు ఏకతాటిపై నిలిచి ఓటు వేయాలంటూ డీఎంకే ప్రభుత్వం ఆలయాలను ఆదాయ వనరులుగా చూడడం మానుకోవాలంటూ సభలో తీర్మానాలు చేయడం వివాదాస్పదంగా మారింది.